చెప్పు.
హాయ్ గైస్, మేము ఇవాళ ఉండవల్లి కేవ్స్కి వచ్చాము. ఇక్కడ చాలా గృహలు ఉంటాయి. ఇక్కడ చాలా బాగుంటుంది, మీరు చూడండి.
అప్పుడు దుర్గమ్మ తల్లికి సార్ తీసుకెళ్ళినప్పుడు అటు నుంచి వెళ్ళాం.
ఏంటిదే?
అదే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం అంటది.
ఇండియా
కేవ్స్ బాబా.
పద స్ట్రైట్.
రెండు పుస్తకాలు, భాషలేని అక్షరాలు, చూపుతోనే అంతమైన అన్ని మాటలు, ముందు లేని ఆడవాళ్ళు, లేనిపోయే కారణాలు, కొత్త కొత్త ఓ గుణాలు, ఎన్ని మాయలు. చెప్పరు కథలు రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో. కథవల్ల చెప్పారు, కథలు రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో.
అయిపోయింది. బాయ్ చెప్పే.
బాయ్.
Bye bye.
ఎన్ని మంకీస్ ఉన్నాయో.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాం?
ఉండవల్లి గుహలు.
ఉండవల్లి గుహలకి. చాలా బాగుంది అసలు.
వెళ్తాకి దారలేదు లోపల.
లేదు, ఇక్కడ కట్టేశారు. మనలాంటి వాళ్ళు వెళ్తామని, మనలాంటి వాళ్ళు.
ఫెన్సింగ్ వేసారు లక్ష్మి.
అవును.
అక్కడ బాగుంది అట్టి మొక్కలు.
అది కూడా ముళ్ళతో ముళ్ళకని చేసేసారు.
స్థలం ఉంది. పిన్ని, మీరు కొని ఇల్లు కట్టించొచ్చు కదా.
ఇక్కడ.
ఇక మునగ చెట్టు, జామ చెట్టు.
కావాలి కావాలి.
జామ చెట్టు కావాలి.
ఆ మునగ చెట్టు నిన్న గొంగళి పురుగులు.
జామకాయలు ఉన్నాయా?
మొక్కలు ఉన్నాయి.
ఇక్కడ ఏంటో టెంపుల్ ఉంది.
హైబ్రిడ్ అంతలా ఉన్నాయండి బుట్ట చెట్టుకి.
అత్త, ఇది ఫ్రీయా?
మరి అదే.
అత్త, ఇది ఫ్రీయా?
ఇక్కడ ఏంటో తోట ఉంది.
ఫ్రీయే.
ఫ్రీ ఏంటి మన
మామయ్య ఇవన్నీ.
మొత్తం కొంచెం కంచు మేర ఎక్కడ దాకా ఉంటే అక్కడ దాకా మంది.
మాయ,
ఇది జామ చెట్టు, జామ తోట మందే ఎక్కువ.
జామ చెట్టు కాస్తాయి.
కంచు మేర ఏదంటే అది మందే ఇక.
జామకాయలు, జామకాయలు.
అండి అన్నమయ్య ఏంటి ఆయన?
మామిడికాయలు.
అన్నమయ్య?
మామిడికాయలు.
ఏంటి ఇక్కడ ఉంది టెంపుల్ ఏంటిది?
మాయా.
గుడి.
మాయ, నువ్వేనా ఇవి అమ్మేది?
నేనే. కర్త కర్మ క్రియ నేనే.
కాదు కాదు, ఎవరయ్యా ఇయ్యి? అందుకే మనం అడిగి తీసుకున్నాం.
చోటు తినేస్తున్నాయండి.
తినట్లే. చాలా బాగుంది అసలు.
వెళ్తారా?
వద్దులే, నీసు తిని తలతలంగా చేయలేదు.
నాన్ వెజ్ తినేసాం కదా.
శ్రీ వైష్ణవ అంట, వైష్ణవ దేవాలయం. అమ్మో వెళ్ళకూడదు వైష్ణవ, అమ్మో అసలు చాలా పవర్ఫుల్. ఇప్పుడు మీరు ఎందుకంటే అవి మొత్తం తెచ్చుకుంటారు,
అయ్యో అక్కడ కూడా ఉన్నాయి
వద్దులే అయ్యా.
తెచ్చుకోండి, ఎవరు అడగక్కర్లా.
మొక్కలు.
ఎవరు అడగక్కర్లేదు.
వస్తాయేమో చూడాలి ఫస్ట్ వెళ్ళి. ఎలాగా క్లైమేట్ చల్లగానే ఉందిగా.
వీటికి గింజలు చేయాలి మళ్ళీ వీటిని.
గింజలు పెడదాం.
ఎక్కడ ఉండవల్లి గుహలా ఉంది, ఎక్కడెక్కడో తిప్పేస్తుంది.
ముందుకెళ్ళాలి.
అయ్యి
పొలాలు
ఉండవల్లి గుహలు
మొక్కజొన్న పొత్తులు ఇవన్నీ ఇంకా తెగ మొక్కజొన్న పొత్తు తెచ్చుకోండి.
పొలాలు చూడటానికి
ఇగో
కేవ్స్ ఇదే.
రైట్ సైడ్గా కారు వెళ్తుందా లోపలికి?
బయట పెట్టేయడమే.
కారు వెళ్తుందా వెళ్దా?
కరకట్ట ఉండవల్లి.
వెళ్తే వెళ్దాం అనుకుంటా.
మనం నడవాలి పై ఎక్కాలండి ఇప్పుడు మెట్లంట.
ఉండవల్లి 1 కిలోమీటర్లు.
వెళ్ళాల్సిందే, దూరం కాదనియా.
అదే కొండ చెప్తాము.
పైకి ఎక్కాలా?
మళ్ళీ చూస్తావు అమ్మో అంట. ఏం కాదు, కొండ ఏమవుతుంది.
ఏం సరదాగా వెళ్ళొద్దాం రండి.
వెళ్ళటానికి ఏంటి చక్కగా.
ఇప్పుడు చెప్పు. చెప్పు.
హాయ్ గైస్, మేము ఇవాళ ఉండవల్లికి వచ్చాము. ఇక్కడ చాలా గృహలు ఉంటాయి. ఇక్కడ చాలా బాగుంటుంది, మీరు చూడండి. పదేళ్ళు పోదాం.
ఓకే చోటురా.
అన్నయ్య
అటు నుంచి కనెక్ట్ అవుతాం ఇటు.
పర్లేదు, ఒకసారికి ఏమైద్ది.
గుంట్లో వాటర్ నిలిచిపోయినాయి. ఇదంతా కొండ, కొండని చెక్కేదనమాట.
చెక్కారు.
అమ్మో ఇక్కడ నుంచి ఇక్కడికే ఇంత ఒగురుపు వచ్చిందా.
దిగేటప్పుడు ఏముండదు లక్ష్మి, ఎక్కడప్పుడే.
సో
హాయ్ గైస్, ఇక్కడ ఏం లేవంట, పదండి అటు వెళ్ళిపోదాం.
యాక్చువల్గా ఇటని చెప్పారు రూట్ కట్ ఇక్కడ క్లోజ్ అయిపోయింది, అటు వెళ్తున్నాము, అటైతే
అవునా, బాగానే ఉంది.
ఇటు చూపి.
వెళ్తున్నాం.
మావి వద్దు వద్దు అంటాకేనే సరిపోయింది.
నేను టికెట్లు కూడా నీకు తెలీదా? టికెట్లు అక్కర్లేదని నేను వెనకాల వచ్చినప్పుడు
కాదండి, అటు ఉన్నాయి, అటు ఉన్నాయి గుహలు అటు.
హాయ్ గైస్, ఇప్పుడు మేము మళ్ళీ వెళ్తున్నాము.
ఇలా రండి,
ఇక్కడ ఏమున్నాయి?
ఇలా రండి.
ఏం లేదు లక్ష్మి ఇంకా.
చోట జాగ్రత్త,
వద్దు, ఏ అత్త తీసిన ఫోటో పెట్టండి. మనం కూర్చుంటాను లక్ష్మి.
జాగ్రత్త అండి.
అయ్యి దిగిపోయినండి అత్త ఫోటో తీస్తుండే.
ఓయమ్మో ఏంటో ఈయన దిగిపోయారు, ఈయన వెనకాల వాళ్ళు కూడా దిగిపోతున్నారు.
అమ్మో ఏంటి ఇక్కడ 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 ఇంకో కోతి మిస్ అయిందే, ఇంకో కోతి ఎక్కుతుందా?
ఏ చోటు అదేంటి దిగేసి మామ ఫోటో తీస్తుంటే అదిగో ఎక్కుతుందిలే.
ఓ
నేను చెప్తా. హాయ్ గైస్, మేము ఇప్పుడు పైకి ఎక్కాము, సూపర్ ఉంది.
పైకి ఎక్కాము
నేను అయితే ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఎక్కాము, సూపర్ ఉంది.
మేమైతే, జంప్ చేసేసాం పైకి.
మేము జంప్ చేసేసాం కూడా, మీరు వచ్చండి, ఎంత బాగుండిద్దో.
మేము ఇక్కడి నుంచి వచ్చాం. ఫస్ట్ అక్కడి నుంచి వచ్చాం, ఇప్పుడు ఇక్కడి నుంచి వచ్చాం.
మీరు కూడా వచ్చేయండి, ఎంత బాగుంటుందో.
ఓ ఫోటో తీయండి, ఫోటో తీయండి.
మీరు కూడా వచ్చేయండి గాయ్స్.
మంచిది తీసుకెళ్ళి
ఏమండి గుహలు అంటారు ఇయ్యనా?
లక్ష్మి ఇక్కడ దాకా
చూద్దాం రాయా.
ఉండవల్లి గుహలన్నీ వేస్ట్.
కానీ వేస్ట్ టైం ఉందిలేండి, ఎంత కష్టపడి చెక్కుతారు ఇదంతాను.
ఏముంది ఏంటిది ఏంటిది? చల్లదనం లేదు, ఏం లేదు, డబ్బులు దూసేస్తుంది గవర్నమెంట్. అది చల్లగా ఉంది అలాగే.
ఎవరా స్వామి?
ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
దేవుడే దేవుడేంటి
అదేముంది, ఈయన బ్రహ్మదేవుడు.
పైన ఎంత
వెళ్దాం.
వినాయకుడా?
వినాయకుడు, వినాయక స్వామి.
స్వామి
పక్కన బ్రహ్మదేవుడు.
అన్నయ్య
ఇక్కడ ఎవరున్నా?
తెలియట్లా రాసారా?
ఈయన పేర్లు
చీకటిగా ఉంది చూడు
నిజమే, లోపల ఏంటో ఉన్నాయి,
బాబు.
ఏమీ లేదు. లోపలికి వెళ్ళకుండా గేట్ పెట్టేశారు, గేట్. ఈయన నరసింహస్వామి.
అదే అమ్మా అమ్మో గబ్బిలాలు పై
ఈ పైన చూడండి గబ్బిలాలు వెళ్ళాడుతున్నాయి.
వచ్చేస్తున్నాను నేను. ఇక్కడ ఉన్నాయి విగ్రహాలు.
వస్తున్నా.
మొహం చెక్కేశారు. ఇవి ఓపెన్ చేయలే, లోపల ఇంకా ఉన్నాయి కానీ
అత్త నేను వీడియో తీస్తా. ఇది నేను తీస్తా ప్లీజ్.
తీస్తున్నాను ఉండు, చూపిద్దాం. సరే,
చూడండి ఇదంతా స్వామి. అట్లే
ఏ వద్దులే,
ఇక్కడ లోపల బ్యాట్స్ ఉంటాయి.
లక్ష్మి పైకి
ఇది ఒక స్వామి
ఇక్కడ కూడా,
చూడండి. ఇది బై ఎంట్రన్స్ చూడండి.
ఇక్కడ కూడా.
చూడండి పైకి పదం, పైకి వెళ్దాం పదండి,
మామయ్య
పైకి వెళ్దాం పదండి. పైన ఉన్నాడు, పైనకి వెళ్దాం, పైకి వెళ్దాం రండి, పైకి రండి, ఇద్దరు పైకి రండి. చూడండి హాయ్ చెప్పు.
Hi hello.
వస్తున్నారు.
కూలింగ్ ఉండాలి, కూలింగ్ లేదు. పంట అంటే ఎలా ఉంటుంది? చల్లగా ఉండాలి, కూలింగ్ లేదు. ఏమంటారు ఇంకా మామూలుగా ఉంది చూడడానికి అంతే
చెప్పులు ఇప్పేయాలి అత్త, చెప్పులు ఇప్పే.
కదా.
చూడండి చోటు హాయ్ చెప్పు. సూపర్. తులసి చెప్పు, తులసి నేను వీడియో తీస్తున్నా చెప్పు, రా బయటకు, లోపలికి రా చెప్పు.
హలో గాయస్, ఇప్పుడైతే మీరైతే విగ్రహం చూసే ఉంటారు. చూడండి, నాకు ఫుల్ చెమటలు అయితే పట్టేశాయి.
నాకు కూడా గాయ్.
పెద్ద విగ్రహం అన్నమాట.
పడుకున్న విగ్రహం
చూడండి, ఫేస్ కూడా మీరు చూస్తూ తాయి చెప్పు, మా అత్త చెప్పిద్ది. అత్త చెప్పు, అమ్మా చెప్పు, అమ్మా
హాయ్, చూడండి స్వామి చూడండి. హాయ్.
ఆగు నేను తీస్తా.
చిట్టి తక్కువ తీస్తున్నావు కదా.
ఆగు
ఆ మొగుడు బిడ్డలకు ఆగిపోయి కొంచెం లోపల రావడం సంవత్సరాలు అడిగాను.
చిట్టి ఒకసారి
ఆగి, ఇది అత్త ఫోను.
అవునా?
పెద్ద విగ్రహం దేవుడు అమ్మో.
అనంత పద్మనాభ స్వామిని చూడండి, మాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. ఎంత చక్కగా పడుకున్నారు.
అత్త తీసుకెళ్ళిపోనా ఇప్పుడు ఫోన్?
స్వామి బ్రహ్మదేవుడు.
దండి.
ఈయనెవరో మరి,
అట్లా
ఈయనెవరో మరి. ఉన్నాయి, చూసి వస్తాను. ఇక్కడ విగ్రహాలను కూడా దర్శించుకోండి.
అత్త నాకు చూపి చూడండి,
చెప్పు ఎవరు?
మీరు కూడా వచ్చేయండి. ఇక్కడ అయితే సూపర్ ఉంది. ఇదంతా గృహే, మేము అన్నీ చూసేసాం. మీరు కూడా ఇక్కడికి వచ్చి అన్నీ చూసేయండి గాయ్స్. ఏదో ఒకటి చెప్పు.
మేము చూసిన ఉండవల్లి గుహల్ని నేను మీతో షేర్ చేసుకున్నాను. చూడండి, నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. పిల్లల్ని చూసారు కదా మీరు, పిల్లలకన్నా ఒక లైక్ చేయండి. మాతో పాటు మీరు కూడా చూడండి.
ఇప్పుడైతే మీకు ఇక్కడ నుంచి వచ్చాం కదా, ఇక్కడైతే పెద్ద విగ్రహం అయితే చూశారు.
చూపించేసా నేను.
ఇక్కడ నుంచి మనము ఇలా వస్తే కనుక ఇదిగోండి ఇదంతా వ్యూ అన్నమాట. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ వాటర్ ఉన్నాయి.
చూడండి,
అన్న అయితే సూపర్ ఉంది. మా చెల్లి చూడండి ఇక్కడ చూడండి. అటైతే నో ఎంట్రీ అని ఉంది, అందుకని మేము ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ నుంచి అయితే మనకైతే రూట్ అయితే కనిపిస్తుంది.
ఇదిగోండి, నన్ను చూపి.
చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో చూడండి మా చెల్లి.
ఇక్కడ వ్యూ అయితే సూపర్ ఉంది. ఈ అన్ని బైక్స్ మేము చూపి. మేమైతే ఇలా వచ్చి అటు వెళ్ళి ఇక్కడికి వచ్చాము.
యాక్చువల్గా
ఇదిగోండి మా అత్త.
హాయ్,
పదండి, మనం కిందకి వెళ్ళిపోదాం. ఇంకా
జాగ్రత్త.
చూడండి మా అక్క హాయ్ చెప్పు. నువ్వేదో చెప్పక్క. అక్క మా అక్క ఇక్కడ ఫోటోలు తీస్తుంది,
వ్లాగ్ అయితే తీస్తుంది. ఇక్కడికైతే మేమైతే చాలా ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా ఇక్కడికి వచ్చి అయితే
మా ఏదో ఒకటి చెప్పు చెప్పు.
ఇక్కడైతే మేము చూసినట్టు కూడా మీరు ఎంజాయ్ చేసి రండి.
షార్ట్ చేశారా?
చేయలేదు, ఫోటోలు దిగాం. చాలా మంది అయితే వస్తున్నారు అన్నమాట చూడ్డానికి.
చూడండి చూడండి.
கம்பி எனக்கு விட்டுருங்கம்மா, அது ஏன் சொத்து.
చూడండి, ఇక్కడ నుంచి అయితే మేమైతే వచ్చాము.
పదండి వెళ్ళిపోదాం. పదండి
ఇక్కడ నుంచి అయితే మేము వచ్చాము ఇలాగా. అటు నుంచి ఇగోండి, ఇటు నుంచి అయితే వచ్చి ఇక్కడైతే జాయిన్ అయ్యి వెళ్ళిపోయాము. ఇంకా ఇటు నుంచి ఇలాగే వెళ్ళిపోవడమే.
పదండి. ఇదిగో మా మామయ్య అయితే అక్కడ ఉన్నాడు.
మా మామయ్య అయితే అక్కడైతే తిరుగుతున్నారు, ఫోన్ కాల్లో మాట్లాడుతున్నారు.
రండి రండి.
చూడండి వాళ్ళైతే వస్తున్నారు. మనమైతే కిందకి వెళ్ళిపోదాం.
మళ్ళీ ఒకసారి
అక్కడైతే రమ్మంటున్నారు బ్యాక్కి, మనమైతే వెళ్తున్నాం.
ఏంటత్తా?
చూడండి ఇక్కడ ఇక్కడ నుంచి అయితే మేము చూసాము. ఇక్కడ నుంచి లోపల నుంచి వెళ్ళి చూసాము. అదిగోండి అక్కడ ఎంట్రన్స్ అయితే ఉంది, అక్కడ నుంచి అయితే వెళ్ళి చూసాము. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి వచ్చేసాము. వెనక్కి వెళ్ళి ఇదిగోండి ఇక్కడ
చూడండి ఇక్కడ గుడి
నుంచి ఇలా అయితే వచ్చింది. ఇదంతా మొత్తం కొండలన్నమాట. చూడండి,
ఇటు ఇంకా ఇంకెక్కడికి వెళ్ళేది లేదా?
రండి ఇంకా వెళ్దాం. ఎక్కడికి వెళ్తావు? అదిగోండి అక్కడ వైట్ కలర్ కార్ కనపడుతుంది కదా, అది మాదే అనమాట.
కియా
కియా క్యారెన్స్.
ఇంక మళ్ళీ తీస్తా ఇటు.
చూడండి
ఇదిగోండి చూడండి, మా అత్త పువ్వు కూడా తీసుకుంది. చూపి అత్త, ఇటీ
ఇటు
చూడండి,
సన్ఫ్లవర్ టైప్లో అయితే ఉంది.
ఇంకా నేను తీస్తాను. నాకు
ఇది కూడా చదవండి. అండ్ ఇది ఇంగ్లీష్ అన్నమాట. ఒకసారి చూడండి, మీకు చూపిస్తున్నాను
ఇది నేను మాట్లాడతా ఒక్కసారి. ఇప్పుడు నేను అమ్మ ఫోన్లో వీడియో తీస్తా.
చూడండి. మా అత్త అన్నమాట వెళ్ళిపోతుంది, మేము కూడా వెళ్ళిపోతున్నాం, వాళ్ళ వెనకాలే ఫాలో అయిపోతున్నాం. చూడండి, ఇదైతే ఇటు వెళ్ళడం చాలా బాగుంది కదా, మధ్యలో నుంచి వెళ్ళడం. చూడండి, ఫ్లవర్స్ అయితే పర్పుల్ కలర్లో అయితే ఉన్నాయి.
ఫ్లవర్స్ చూడండి,
ఇదిగోండి పర్పుల్ కలర్ అన్నమాట, ఎంత బాగున్నాయో కదా.
చూడండి
ఇదిగోండి, తనైతే ఇంకో వ్లాగ్ చేస్తుంది. ఇదిగోండి పర్పుల్ కలర్ ఫ్లవర్స్. వ్లాగ్ తీస్తున్నా,
ఆగు, వీడియో తీస్తున్నా.
ఈ వ్లాగ్ యూట్యూబ్లో పెట్టాలంట అందుకని. ఇదిగోండి పర్పుల్ కలర్ అయితే వెళ్ళాము, అక్కడ ఉందన్నమాట.
బాగున్నాయి కదా.
చూడండి ట్రీస్ బాగున్నాయి కదా.
ఇప్పుడు
ఇప్పుడైతే మేము సోడా తాగాలనుకుంటున్నాము. సోడానో జ్యూస్ అనుకుంటా, అదిగోండి మా సోడా అనుకుంటా అది. మేమైతే అక్కడైతే తాగుతున్నాము. రండి వెళ్దాం అక్కడికి. చూడండి రోడ్ అన్నమాట.
మెయిన్ రోడ్ చూడండి.
ఇది ఒకటి వ్లాగ్ తీ.
ఇంకా నేనే తీస్తా చూడండి.
సోడా కానీ సోడా తాగితే
మామయ్య చెప్పు, మేము సొడకంటున్నాం చెప్పు.
సోడా ఇచ్చిన తర్వాత
వివరాలు
సుగంధి.
సుగంధి లెమన్.
నేను సుగంధి తాగుతా.
నేను సుగంధి, నువ్వేం తాగుతావు?
నేను సుగంధి.
కానీ ఉన్నాయి.
సుగంధనా?
సుగంధి సుగంధి సుగంధి.
చూడండి మా మమ్మీ అయితే తాగుతుంది.
మా మమ్మీ ఇంకా మా పిన్ని ట్విన్స్.
అవును గైస్. ఈ
మాట్లాడతారు.
పీకి అక్క అదిగో
అక్క తీసుకో, నాకు సబ్జా కావాలి.
నేనైతే సుగంధి తీసుకున్నాను.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
నీకు లెమన్ కదా, లెమన్ అండి ఒకటి.
లెమన్ సాల్టా స్వీటా?
స్వీటా సాల్టా?
స్వీటే.
స్వీటే బాగుంటుంది,
సాల్టా?
స్వీటే
వద్దొద్దు స్వీటే.
స్వీట్లో కొంచెం సాల్ట్ వేస్తారు కదా ఎలాగో.
లైట్గా వేయండి సాల్ట్.
అక్క టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
ఇక్కడికి వచ్చి అయితే కొనుక్కోండి. ఇక్కడికి వస్తే కనుక.
చాలా బాగుంది.
నాది సుగంధి, నాది సుగంధి, నాది కూడా సుగంధి.
మేము ముగ్గురం అయితే సుగంధి
ఇందులో స్పెషల్గా ఎవరు తాగుతారు?
కాదు, అసలు పై దాకా పెట్టాలి, పై దాకా పెట్టాలి స్టెప్స్.
స్పెషల్గా ఎవరు తాగుతారు? ఇక్కడ వరకే ఉన్నాయి అంతే, అదే కనిపించేదే.
ఏమి లేదు, ఇది షోయింగ్ అంతా.
4 ఫ్లోర్స్. అత్త నువ్వు కూడా మాట్లాడు.
ఏం మాట్లాడినావు?
సాగని ముందు.
ఇక్కడ టేస్ట్ అయితే సూపర్ ఉంది, అందరు ఇక్కడికే రండి.
30 అంట, సూపర్ ఉన్నాయి.
ఎవరు లెమన్ తీసుకున్నారు?
ఇదిగో అత్త.
ఇక్కడైతే టేస్ట్ ఉంది, అందరు ఇక్కడికే రండి, సూపర్ ఉంది.
సూపర్ ఉందన్నమాట.
వద్దు, నాకు అది నచ్చక ఇది తీసుకున్నా. అంటే బాగుంది, అంటే ఫ్లేవర్ నాకు ఇది తాగాలనిపించింది.
చూడండి మా అత్త కూడా తాగుతుంది. ఇంకా మేమైతే కార్లో ఎక్కేస్తాము.
ఇంకైతే కార్లో ఎక్కేసాము. ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికి అనమాట.
మామయ్య ఇంటికే కదా.
వీడియో చూసారు కదండి, మీ అందరికీ ఎలా అనిపించింది? నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట పిల్లలందరితోటి. నేను వీడియో తీసే పని లేదు నాకైతే, వాళ్ళే తీసుకుని నేను తీస్తాను అత్త అంటున్నారు. చూసారు కదా మీరు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇంకా మేము తిరిగి వచ్చేసరికి అందరికీ కూడా ఆకలేసిందన్నమాట. ఇంకా దారిలో పానీపూరి కనిపించింది, ఆగి ఇంకా అందరం కూడా పానీపూరి తిన్నాము. పానీపూరి బండి పక్కనే ఐస్ క్రీమ్ షాప్ కూడా ఉంది. ఇంకా అది కూడా కావాలన్నారు, కానీ ఏం తినటం అయితే ఏం తినలేదు పాపం, వదిలేశారు ఐస్ క్రీము. కాకపోతే చూడగానే అడిగారన్నమాట. చోటు ఉంది చూసారా, అసలు పిల్ల చిన్న పాప అయితే అసలు ఏం తినలేదు అసలు. ఈ వీడియోని నేను యూట్యూబ్లో ఎప్పుడో పోస్ట్ చేయాలి, కానీ లేట్గా ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట, కుదరక.
ఏంటి నువ్వు తినట్లేదు? ఫోన్ వేసుకో.
ఓకేనండి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్.